బాగి ఆరు గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఒక చోట కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడే ఆరు బాగిని వెతుక్కుంటూ బాగి బాగి అని చెప్పి ఇంట్లోకి వస్తుంది. ఇక ఆరుని చూడగానే బాగి ఎంతగానో ఎమోషనల్ అవుతూ అక్క అంటూ ఆరుని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు నువ్వే నా సొంత అక్కవన్న విషయం ఎందుకక్క నువ్వు నాతో చెప్పలేదు అని బాగి ఆరుని అడుగుతూ ఉంటే అప్పుడు ఆరు కూడా ఎంతో ఎమోషనల్ అవుతూ చెప్పాలని అనుకున్నాను బాగి, కానీ ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావు కదా, ఇలా బాధపడతావని ఏడుస్తావని నీతో ఈ విషయం చెప్పలేదు. మొదట్లో నేను కూడా నీలాగే ఎవరికీ కనపడని నేను కేవలం నీకు మాత్రమే ఎందుకు కనిపిస్తున్నానా అని ఎంతగానో ఆలోచించాను. అలా ఆలోచిస్తూ ఉండగా నా ప్రశ్నకు సమాధానం దొరికింది. నీకు నాకు రక్త సంబంధం ఉండడం వల్లే, మనమిద్దరం సొంత అక్క చెల్లెలం అవ్వడం వల్లే నేను నీకు కనిపిస్తున్నానని అర్థమైంది అని చెప్పి ఆరు బాగీకి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో బాగి, ఆ దేవుడు నువ్వు బతికుండగానే నిన్ను మా దగ్గరికి ఎందుకు పంపించలేదక్క? ఒకవేళ అలా పంపించి ఉండుంటే మనమంతా కూడా కలిసి సంతోషంగా ఉండేవాళ్ళం కదా అని చెప్పి బాగి ఆరుకి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో ఆరు, కనీసం ఈ విధంగా అయినా మనం కలుసుకోగలుగుతున్నాం చెల్లి, నేను బతికున్నన్ని రోజులు మీ గురించి ఆలోచించని రోజంటూ లేదు. నాకంటూ ఒక కుటుంబం ఉంటే ఎంత బాగుండేదో అని చెప్పి ప్రతిరోజు కూడా ఆ దేవుణ్ణి వేడుకునేదాన్ని అని చెప్పి ఆరు చాలా ఏడుస్తూ బాగీకి చెప్తూ ఉంటే బాగీ కూడా ఆరుని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. వద్దు చెల్లి, నువ్వు ఏడవద్దు, కనీసం ఇలా అయినా మనం కలుసుకోగలుగుతున్నాం కదా అని చెప్పి ఆరు బాగీకి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు రామ్మూర్తి మంగళ బాగి ఆరు ఆత్మతో మాట్లాడుతుందన్న నిజం చెప్పడంతో ఆరుని చూడడం కోసం అని చెప్పి రామ్మూర్తి అమరింటికి వస్తాడు. నాన్న వచ్చారు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంట్లోకి వచ్చిన రామ్మూర్తి బాగి ఆరు ఇద్దరు మాట్లాడుకోవడం చూసి అక్క అక్కడ ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటే అవునానా అని చెప్పి బాగి సైగ చేస్తూ ఉంటుంది. దాంతో రామ్మూర్తి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఆరు పక్కకు వచ్చి నిలబడతాడు. ఇక అప్పుడు ఆరు కన్నీళ్లు పెట్టుకుంటూ రామ్మూర్తి గుండెల మీద వాలిపోవడంతో రామ్మూర్తి ఆరు స్పర్శను గుర్తుపట్టి చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. బాగి ఒకవైపు, ఆరు ఒకవైపు ఇద్దరు కూడా రామ్మూర్తిని హగ్ చేసుకుంటారు. ఇక అప్పుడు రామ్మూర్తి, తల్లి నన్ను క్షమించు తల్లి, చిన్నతనంలో నేను నిన్ను దూరం చేసుకున్నాను, ఆ తప్పు నాకు తెలియకుండా జరిగిపోయింది. ఆ రోజు జరిగిన తప్పుకి జీవితాంతం కూడా నేను శిక్షను అనుభవిస్తూనే ఉన్నాను. నీ గురించి నేను ఆలోచించని రోజంటూ లేదు తల్లి అంటూ రామ్మూర్తి చాలా బాధపడిపోతూ ఉంటే, నాన్న వద్దు నాన్న, దయచేసి బాధపడకండి, కనీసం ఈ విధంగా అయినా నేను మిమ్మల్ని కలుసుకోగలుగుతున్నాను అని చెప్పి ఆరు చెబుతూ ఉంటే అప్పుడు బాగి, నాన్న అక్క మిమ్మల్ని బాధపడొద్దని చెప్తుంది, తను కూడా మీరు బాధపడుతూ ఉంటే చాలా బాధపడుతుందని చెప్పి అంటూ ఉంటే, వద్దు తల్లి, నా కోసం నువ్వు బాధపడద్దు, కనీసం నేను పోయేలోపు ఒక్కసారైనా నీకు క్షమాపణ చెప్పాలని అనుకున్నాను, కనీసం ఈ విధంగా అయినా నేను నీకు క్షమాపణ చెప్పుకునే అవకాశం వచ్చిందని చెప్పి రామ్మూర్తి చాలా ఏడుస్తూ ఉంటాడు. ఆరు కూడా ఏడుస్తూ, వద్దు నాన్న, ప్లీజ్ నాన్న, ఏడవకండి, మళ్ళీ మీ ఆరోగ్యం పాడవుతుంది అని చెప్పి అంటూ ఉంటే, నాన్న ప్లీజ్ నాన్న ఏడవకండి, అక్క కూడా మిమ్మల్ని చూసి ఏడుస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, వద్దు తల్లి, నా వల్ల నా బంగారు తల్లి ఏడవకూడదు, అందుకే నీకోసం నేను ఏడవను అని చెప్పి రామ్మూర్తి బాగీతో, తల్లి నువ్వు చాలా అదృష్టం చేసుకున్నావు, అందుకే చనిపోయిన మీ అక్క నీకు కనిపిస్తుందని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, అవునానా నిజంగానే నేను అదృష్టం చేసుకున్నాను, భగవంతుడు అక్కతో మాట్లాడే అవకాశాన్ని ఈ విధంగా అయినా కలిగించాడు అని చెప్పి బాగి చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఆరు, నాన్న చెల్లి మీ ఇద్దరితో నేను ఒక విషయం చెప్పాలి, మీరిద్దరూ కూడా నా గురించి బాధపడాల్సిన అవసరం లేదు, త్వరలో నేను మళ్ళీ మీ వద్దకు రాబోతున్నాను అని చెప్పి అంటూ ఉంటే, ఎలా అక్క అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. నీ కడుపున నేను బిడ్డగా జన్మించబోతున్నాను అని ఆరు చెప్పగానే బాగి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా అక్క అని అంటూ ఉంటే, అవును బాగి, ఇది ఆ దేవుడు నాకు ఇచ్చిన వరం, అతి త్వరలోనే నేను నీ కడుపున బిడ్డగా పుట్టబోతున్నాను, మళ్ళీ చిన్ని పాపాయిగా మీ అందరి ప్రేమను పొందబోతున్నాను అని చెప్పి ఆరు చెప్పడంతో బాగి రామ్మూర్తి ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. నాన్న, నేను పసిపాపగా ఉన్నప్పుడు నీ ప్రేమను పొందలేకపోయాను, మళ్ళీ నేను బాగి కడుపున పుట్టినప్పుడు నువ్వు నన్ను ఎత్తుకోవాలి, ఆడించాలి, ఆ విధంగా అయినా మీ ప్రేమను నేను పొందగలుగుతాను కదా అని చెప్పి ఆరు చెప్తూ ఉంటే, ఖచ్చితంగా తల్లి, ప్రతిరోజు కూడా నేనే నిన్ను ఎత్తుకొని ఆడిస్తాను, అప్పుడు నేను కోల్పోయిన ఆ సంతోషాన్నంతా కూడా మళ్ళీ తిరిగి పొందుతాను అని చెప్పి రామ్మూర్తి ఆరుకి చెబుతూ ఉంటాడు. ఇక అలా ముగ్గురు కలిసి సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటే ఇదంతా కూడా దూరం నుండి మనోహరి చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఫ్యామిలీ మొత్తం కూడా ఇలా కబుర్లు చెప్పుకుంటున్నారు, త్వరలోనే అమర్కి కూడా ఈ బాగి ఆరుతో మాట్లాడుతుందన్న విషయం తెలిసిపోతుంది. అప్పుడు ఈ బాగి నేను చేసిన కుట్రల గురించి ఆరుని పొట్టన పెట్టుకుంది నేనే అన్న విషయం గురించి అమర్కి చెప్పేస్తుంది. అదే కనుక జరిగితే అమర్ ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను క్షమించడు, అప్పటికప్పుడే షూట్ చేసి పడేస్తాడు, నా ప్రాణం తీస్తాడు అని చెప్పి మనోహరి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి? అమర్కి ఎప్పటికీ నిజం తెలియకుండా ఉండాలంటే ఈ బాగి బతకూడదు, ఈరోజే ఇది రక్తం కక్కుకొని చావాలి అని చెప్పి వెంటనే రణవీర్కి ఫోన్ చేస్తుంది. రణవీర్, ఆ బాగి రక్తం కక్కుకునేలాగా ఏర్పాట్లు చేయమని చెప్పాను కదా, ఏం చేసావని చెప్పి అడుగుతూ ఉంటే అంతా రెడీగానే ఉంది మనోహరి, చెంబ ఏర్పాట్లు చేస్తుంది, ఈరోజు రాత్రికే బాగి రక్తం కక్కుకొని చచ్చిపోతుంది అని అంటూ ఉంటే నువ్వు చెప్పేది నిజమా, ఈరోజు అది కన్ఫర్మ్గా చస్తుంది కదా అని మనోహరి అంటూ ఉంటే కన్ఫర్మ్ మనోహరి, ముందు ఒకసారి నువ్వు నా దగ్గరికి రా, ప్లాన్ అంతా కూడా నేను వివరిస్తాను అని చెప్పి రణవీర్ అంటాడు. మనోహరి రణవీర్ దగ్గరికి వస్తుంది. ఇకప్పుడు రణవీర్ ఒక పౌడర్ని మనోహరి చేతికి ఇస్తూ, చూడు మనోహరి, ఈరోజు రాత్రికి చంబ బాగి రక్తం కక్కుకునేలాగా పూజలు చేస్తుంది. అంతకంటే ముందు నువ్వు ఒక పని చేయాలి, అమర్కి ఈ మత్తు మందు ఇవ్వాలి. ఎందుకంటే ఒకవేళ పొరపాటున అమర్ మెలకుతో ఉంటే బాగీని కాపాడతాడు. అలా జరగకుండా ఉండాలంటే ముందు అమర్ స్పృహ కోల్పోవాలి. అలా అమర్ మత్తులో ఉన్నప్పుడే మనం బాగీని ఏదైనా చేయగలమని చెప్పి రణవీర్ మనోహరికి చెప్పడంతో, సరే రణవీర్, నువ్వు చెప్పినట్టుగానే ఈ మత్తు మందుని కాఫీలో కలిపి అమర్కి ఇస్తాను, అప్పుడు మనం ఆ బాగీని చంపేయొచ్చు అని చెప్పి మనోహరి ఆ పౌడర్ తీసుకొచ్చి సాయంత్రం అమర్ తాగే కాఫీలో కలిపేస్తుంది. ఇకప్పుడు అమర్, ఇదేంటి నువ్వెందుకు కాఫీ తీసుకొచ్చావు, బాగీ ఉంటుంది కదా అని చెప్పి అంటూ ఉంటే, బాగీ ఏదో పనిలో బిజీగా ఉందమర్, అందుకే నేను తీసుకొచ్చాను అని చెప్పి అమర్ చేతికి కాఫీ ఇస్తూ ఉంటుంది. ఇకప్పుడు మనోహరి చేస్తున్న కుట్ర గురించి తెలుసుకున్న ఆరు ఎలాగైనా సరే అమర్ని కాపాడాలని అనుకుంటుంది. ఇక బాగీని పిలుస్తూ ఉంటే బాగీ కిచెన్లో ఉండడంతో తనకి సరిగ్గా వినిపించకపోవడంతో ఆరుని అమర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి తన చేతిలో ఉన్న కాఫీ కప్పుని లాగేసుకుని టేబుల్ మీద పెట్టేస్తుంది. ఇక వెంటనే బాగీని పిలిచి, బాగీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన్ని ఆ కాఫీ తాగొద్దని చెప్పు, ఆ కాఫీలో మనోహరి ఒక పౌడర్ కలిపింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి మనోహరి వైపు కోపంగా చూస్తూ, ఏవండి మీరు ఆ కాఫీ తాగకండి అని అంటూ ఉంటే, బాగి అసలు ఇప్పుడు ఏం జరిగిందో అర్థం కావడం లేదు, ఈ కాఫీ కప్ని ఎవరో లాగేసుకున్నట్టుగా టేబుల్ మీద ఎవరు పెట్టారో తెలియడం లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి అంతా మీకు తర్వాత చెప్తానండి అని చెప్పి మనోహరి ముందు ఈ కాఫీ తాగు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి కంగారు పడిపోతూ బాగీకి డౌట్ ఎలా వచ్చింది, ఎవరు చూడకుండానే నేను ఆ పౌడర్ని కలిపాను కదా అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఇదంతా ఆ ఆరు పనే అయి ఉంటుంది, అదే నేను పౌడర్ కలపడం చూసుంటుంది అని చెప్పి టెన్షన్ పడిపోతూ అమర్ నీకు నా మీద నమ్మకం లేదా, బాగీ చెప్తే నేను ఆ కాఫీలో ఏదో పౌడర్ కలిపేసినట్టేనా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ ఏమీ లేకుండా బాగి అంత కన్ఫర్మ్గా ఎందుకు చెప్తుంది మనోహరి అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు బాగి మనోహరి మర్యాదగా నువ్వు ఆ కాఫీ తాగుతావా లేదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు తాగుతానంటూ మనోహరి మత్తుమందు కలిపిన కాఫీయే కదా తాగితే మాత్రం ఏమవుతుందిలే అంటూ ఆ కాఫీ తాగేస్తూ ఉంటుంది. ఇకప్పుడు రణవీర్ అమర్ ఈ పాటికి రక్తం కక్కుకొని చచ్చుంటాడు అని చెప్పి నవ్వుకుంటూ ఉంటాడు. ఇక చెంబ మనోహరిని ఇలా మోసం చేయడం కరెక్ట్ కాదేమో అని అంటూ ఉంటే అప్పుడు రణవీర్ లేదు చెంబ, ఆ మనోహరికి ఆ అమరేంద్ర అంటే పిచ్చి, ఆ పిచ్చితోనే నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ అమరేంద్ర చచ్చిపోతే మనోహరి మళ్ళీ తిరిగి నా దగ్గరికి వస్తుంది, నేను చెప్పినట్టుగా వింటూ నా కాళ్ళ దగ్గర పడి ఉంటుంది అని చెప్పి రణవీర్ చెంబకి చెబుతూ వికృతంగా నవ్వుతూ ఉంటాడు. మరోవైపు మనోహరి రక్తం కక్కుకొని చచ్చిపోతూ ప్లీజ్ అమర్ ప్లీజ్ నన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేయండి ప్లీజ్ అని చెప్పి బతిమలాడుతూ ఉంటే ఇటువంటి దుర్మార్గురాలికి అసలు బతి అర్హ బతికే అర్హత లేదండి. మీరు అరుంధతి అక్క ఇద్దరు సంతోషంగా ఉండడం చూసి ఓర్వలేక కావాలని అరుంధతి అక్కను మీ నుండి దూరం చేసింది. పిల్లలకు తల్లి లేని లోటు మీకు ఆరు అక్క లేని లోటు మిగిల్చింది. ఇటువంటి నీచురాలు దుర్మార్గురాలు ఎట్టి పరిస్థితులను బతకూడదు అని చెప్పి బాగి అంటూ ఉంటే అమర్ ప్లీజ్ అమర్, నిజంగా నేను చేసింది తప్పే, దయచేసి నన్ను క్షమించు, ముందైతే నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళు, చచ్చిపోయేలాగా ఉన్నాను అని చెప్పి మనోహరి ఎంతగానో బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో ఆరు ప్లీజ్ బాగి, పాపం అంతలా బతిమలాడుతుంది కదా, హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటే చూసావా నువ్వు ఆరు ఒక ప్రాణం తీసినా కూడా ఆరు ఒక్క మాత్రం నీ మీద జాలితో ఒకప్పుడు నువ్వు తనతో స్నేహం చేశావని చెప్పి నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళమని చెప్తుంది. ఇప్పటికైనా ఆరు అక్క మంచి మనసుని అర్థం చేసుకో అని చెప్పి మనిషిలా బతుకు అంటూ బాగి మనోహరిని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తుంది. ఇక డాక్టర్స్ మనోహరిని పరీక్షించిన తర్వాత తను పాయిజన్ తీసుకోవడం వల్ల తన ఆర్గన్స్ డ్యామేజ్ అయ్యాయని, తనకు పెరాలసిస్ వచ్చిందని అంటూ ఉంటారు. ఇకపై తన కాళ్ళు చేతులు పనిచేయవని డాక్టర్లు చెప్పడంతో మనోహరి ఆరుకు చేసిన పాపం వల్లే తనకిలా జరిగిందని చెప్పి పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉంటుంది. గుప్తా ఆరుతో బాలిక నీకు చేసిన ద్రోహానికి ఆ బాలికకు శిక్ష పడింది. అలాగే నువ్వు కూడా నీ కుటుంబం అందరితో సమయం గడిపావు కదా, ఇప్పుడు నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు కాబట్టి నువ్వు ఈ లోకాన్ని విడిచే సమయం ఆసన్నమైంది. యమలోకానికి వచ్చిన తర్వాత ఒక మంచి రోజు చూసి నీ ఆత్మను నీ సహోదరి గర్భంలోకి ప్రవేశపెడతావని చెప్పి గుప్తా అంటూ ఉంటే, నేను ఆఖరిసారి నా కుటుంబంతో మాట్లాడి వస్తాను గుప్తా గారు అంటూ ఆరు బాగి దగ్గరకు వచ్చి, బాగి నేను వెళ్ళాల్సిన టైం వచ్చేసింది, కుటుంబాన్ని పిల్లల్ని అందరినీ కూడా నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి. నాన్న ఆయన నా కోసం బాధపడకుండా నువ్వే వాళ్ళను ఓదార్చాలి. సరే బాగి, నేను ఇక వస్తాను, తొందరలో నీ కడుపున బిడ్డగా పుడతాను అని చెప్పి బాగీకి, రామ్మూర్తికి, అమర్కి వీళ్ళందరికీ కూడా చెప్పేసి అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటే అప్పుడు బాగి అమర్ని పట్టుకొని ఏడుస్తూ, ఏమండి ఆరు అక్క వెళ్ళిపోతుందండి అని చెప్పి అంటూ ఉంటుంది. అమర్ కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటే ఆరు అమర్ని పట్టుకొని, మీరు బాధపడకండి, అతి త్వరలోనే నేను బాగీ కడుపున బిడ్డగా జన్మించబోతున్నాను, కోల్పోయిన సంతోషం మొత్తాన్ని కూడా మళ్ళీ నేను తిరిగి పొందుతాను అని చెప్పి ఆరు అమర్కి, బాగీకి వీళ్ళందరికీ కూడా చెప్పడంతో ఇకప్పుడు బాగీ, ఏమండి అక్క నా కడుపున బిడ్డగా జన్మిస్తానని చెప్తుందండి అని చెప్పి బాధపడకండి అంటూ అమర్ని ఓదారుస్తూ ఉంటుంది. ఇక ఆ విధంగా ఆరు అందరికీ కూడా బాయ్ చెప్పి లోకం విడిచి వెళ్ళిపోతుంది. ఇక కొద్ది రోజులకు బాగి కళ్ళు తిరిగి పడిపోవడంతో డాక్టర్ వచ్చి బాగిని చెక్ చేసి ప్రెగ్నెంట్ అని చెప్తారు. ఇక అప్పటి నుండి అమర్ బాగిని కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.